ఒక మంచి కథ చెప్తా వినండి, విత్ డైలాగ్స్. Description లో చూడండి, డైలాగ్స్ మొత్తం టోటల్ స్టోరీ మీకు సరిపోయేది. గొంతెమ్మ కోరికలు, గాలిలో దీపాలు. ఈ మధ్యకాలంలో చాలామంది స్టూడెంట్స్ షార్ట్ ఫిలిమ్స్ చేయాలని ఆశ చూపుతున్నారు. ఎందుకంటే యూట్యూబ్లో కనుక మంచి షార్ట్ ఫిలిం చేసి అప్లోడ్ చేస్తే చాలా డబ్బు వస్తుందని ఆశపడుతున్నారు. కానీ అందరికీ డబ్బు రావాలంటే కొంచెం కష్టపడాలి, అదృష్టం కూడా ఉండాలి. కానీ స్టూడెంట్స్కి ఒక కొత్త సబ్జెక్టుగా ఉంది. ఎవరికి ఇష్టం వాళ్ళదనుకోండి. స్టూడెంట్స్కి ఆశ మటుకు ఉంది షార్ట్ ఫిలిమ్స్ చేయాలని. కథల గురించి వేట మొదలవుతుంది. ఒక మంచి కథా రచయిత, డైలాగ్ రచయితలను సంప్రదిస్తారు. ఫోన్లలో అడుగుతారు కథ, డైలాగులతో కావాలని. డబ్బు ఇవ్వలేమని అంటారు, ఫ్రీగా కావాలంటారు. రచ రచయితలను ఇబ్బంది పెడతారు. రచయితలకు ఏమి చెప్పాలో అర్థం కాదు. సరే పాపం అని కథ ఇస్తే తిరిగి ఒక్కసారి కూడా ఫోన్ రాదు. రచయితలకు తెలియదు షార్ట్ ఫిల్మ్ తీశారు.